ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకల్లో భాగంగా అయ్యప్పరాజుగూడెం గ్రామంలో వైస్ ప్రెసిడెంట్ అన్నపనేని శాంతారావు ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని జయప్రదం చేశారు.
తనే ఇగో ఇక్కడ వీడియో తీస్తున్నావు. వేసి పదా వెళ్ళు. అదే అంటే.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పోతులూరి గ్రామంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా గ్రామ ప్రజలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి బాణాసంచాతో డప్పులతో ప్రజలు ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచి బోతుల స్వరూపు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు నున్న ఆశీర్వాదం, తలారి రామకృష్ణ, బుద్ధ అర్జున్, నూకరాజు, నున్న రామకృష్ణ, భట్రాజు, సూర్యనారాయణ, కడకర్ల రంగారావు, రాము, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
అభిమానులకి, శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. అయితే మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసాము పుట్టినరోజు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా చేసుకుంటున్నాం. అయినా ఈ కార్యక్రమం మాత్రం దిగ్విజయంగా ఎల్లప్పుడూ ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్క కార్యకర్త మనం ఓడిపోయామనేటువంటి నిరాశతో మాత్రం ఉండొద్దు, గెలుపు ఓటమి సహజం. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఇలాగే 5 సంవత్సరాలు కూడా ముందుకొచ్చి ప్రతి కార్యక్రమంలో ముందుండి కార్యక్రమం దిగ్విజయంగా జరిపిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి ఎలాంటి అవకాశం వచ్చినా ఏదో ఏ పార్టీలో కానీ పార్టీ కార్యక్రమాల్లో ఏ అవకాశం ఉన్నా ప్రతి ఒక్కరికి కల్పించే విధంగా మేము కృషి చేస్తామని, ప్రతి కార్యకర్త ఎవరు దిగులు పడొద్దు ఓడిపోయామని, ఒక ఓటమి గెలుపు కోసానికే. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుండి ఈ కార్యక్రమం, ప్రతి కార్యక్రమం ఇదే కాదు ఏ కార్యక్రమాన్ని సరే దిగ్విజయంగా జరిపిస్తారని మీ అందరి ఆశీస్సులు పార్టీ కావాలని మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆశీర్వాదం గారి నాయకత్వం, ఆశీర్వాదం గారి నాయకత్వం. మరి సర్పంచ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ 75 జయంతి సందర్భంగా విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ శుభాకాంక్షలు. మనం అధికారం ఉన్నప్పుడు కోలాహలంగా చేసుకున్నాం. అధికారం లేకపోయినా మేము మాలో ఉత్తేజం తగ్గదని.
ప్రతి వ్యక్తికి వ్యాయామం అవసరమని, దీనివలన ఆరోగ్యంగా ఉంటారని చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ తెలిపారు. పట్టణంలోని గంటవారి వీధిలో నూతనంగా నెలకొల్పిన జిమ్మును ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మధుబాబు, బీజేపీ నాయకులు నారాయణరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు, జిమ్ యాజమాన్యం పాల్గొన్నారు.
నడవండి. వెనక దిలీప్ అని అందరూ వచ్చి సార్ సార్ ఇచ్చున్నా సార్.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఈ రోజు చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉండటంతో చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా కుటుంబాలతో సంతోషంగా ఉండటమే సీఎం చంద్రబాబు ప్రధాన లక్ష్యమని, అదేవిధంగా అన్ని సచివాలయానికి సంబంధించిన అధికారులు పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉండడంతో మన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారికి మేము ఇక్కడ పరిస్థితిని అదేవిధంగా వైద్యాధికారులకు తెలియపరచడం జరిగింది. వారు విని వెంటనే డిపార్ట్మెంట్ వారు స్పందించి త్వరితగిన మేము చెప్పిన 24 అవర్స్లో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం వైద్య అధికారులు వారందరికీ కూడా. ముఖ్యంగా ఇప్పుడు మనం కూడా ప్రజలందరూ కూడా మంచి కాచి వాడక మనకి కాచి చల్లార్చిన నీటిని తాగాలి. ముఖ్యంగా మన ఇంటి దగ్గర పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందాలి. అదేవిధంగా ప్రతి కుటుంబం కూడా సురక్షితంగా సంతోషంగా ఉండాలనేది నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా వారు పైలట్ ప్రాజెక్ట్ కింద నిన్న భీమవరంలో కానీ అదేవిధంగా పిఠాపురంలో కానీ డ్రైనేజీ క్లీన్ చేసి ఆ పైలట్ ప్రాజెక్టును సక్సెస్ అయితే రాష్ట్రమంతా కూడా అమలు చేస్తామని నిన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన మోడీ గారు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో మేము సహాయ సహకారాలు అందిస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ వ్యక్తిగత ఇళ్ల దగ్గర ఉన్నటువంటి పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండడానికి కూడా మా ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో 24 గంటలు 7 రోజులు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ఎవరికైనా జ్వరం కానీ, మలేరియా, టైఫాయిడ్, డయేరియా కానీ, ఇలాంటి డెంగ్యూ కానీ ఏమైనా వైరల్ ఫీవర్స్ ఉంటే త్వరితగిన వైద్యాధికారులను సంప్రదించి వెంటనే దానికి తగినటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూ అయిన మద్ది ఆంజనేయ స్వామి ఆలయాన్ని ఈ రోజు అనేక మంది భక్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడారు. ఈ రోజు స్వామివారికి అత్యంత ఇష్టమైన మంగళవారం కావడం చేత రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారులు ఆకుల కొండలరావు అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు.
శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు స్వామివారికి ప్రీతికరమైన మంగళవారం కావున రాష్ట్ర నలుమూల నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకోవడం జరిగింది. ఆలయానికి వచ్చిన భక్తులకి ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. దర్శనం అనంతరం ముఖమండపంపై ఉచిత ప్రసాదం, 11 గంటల నుంచి 2 గంటల వరకు స్వామివారి ఉచిత అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి వచ్చిన భక్తులు స్వామివారి మొక్కుబళ్ళు చెల్లించుకుని ప్రాకార మండపంలో అన్నప్రాసనలు, నామకరణలు, పాల పొంగలు తయారు చేసిన స్వామివారికి సమర్పించుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఈ రోజు హనుమాన్ చాలీసా భక్త బృందాలు హనుమాన్ నామస్మరణతో ఆలయం మారుమోగడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కార్యనిర్వాహక గారైన ఆకుల కొండలరావు గారు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా స్వామివారి ఆలయానికి చేరుకుని స్వామిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రలు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం మొగల్తూరు రోడ్లో ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామివారి ఆలయంలో 108 కొబ్బరికాయలు మొక్కుబడి చెల్లించుకున్న నరసాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మా తనో ధర్మారదామత్వదేశోమరాజం అగ్నిమయాని హవ్యాభూతి ఆరోగ్య ఐశ్వర్య త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యవాదిన రక్ష రక్ష ఆంజనేయాయ నమః. శ్రీరామ భక్తాంజనేయ స్వామి వేదోక్త సురమిద్య మంత్రపుష్పం వేదోక్త మంత్రపుష్పాన్ని పుష్పాలు శ్రీ మహాసరస్వత్యే నమో నమః. ఆదుర్యావం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ నమః.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఈరోజు ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఇటీవల పార్లమెంట్ లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారిగా ఏలూరు వచ్చిన సందర్భంగా ఘన స్వాగతం లభించింది. ముందుగా హనుమాన్ జంక్షన్ వద్ద ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహానికి పూజలు చేసి భారీ ర్యాలీతో ఏలూరు నగరానికి బయలుదేరారు. కలపరు టోల్ గేటు మీదుగా వట్లూరు, సత్రంపాడు నుంచి ఏలూరు నగరానికి దారి ర్యాలీ చేపట్టారు. ఫైర్ స్టేషన్ లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సమావేశంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ మాట్లాడారు. ఏలూరు జిల్లా ప్రజలు ఎప్పుడు నాకు గుర్తుంటారని, అక్కడ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
లోగోలు కిందకు పెట్టండి.
అలాగే మా ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కరు ఏలూరు ప్రజలు అందరూ కూడా
లోగో పైకి పెట్టు.
వాళ్ళందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ ఏలూరు ప్రజలందరినీ చాలా వరకు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ప్రతి ఒక్క నమ్మకాన్ని తీరుస్తారు. పార్లమెంట్ సెంట్రల్కి సంబంధించి ప్రతి ఒక్క సమస్య తీరుస్తారని వాళ్ళందరూ ఎంతో హై మెజారిటీగా గెలిపడం జరిగింది ఇవాళ. అలాగే వాళ్ళందరికీ ప్రతి ఒక్క సమస్య మేము ఏమేమి హామీ చెప్పామో ప్రతి ఒక్క సమస్యను కూడా ఈసారి తీరుస్తామని వాళ్ళకి చెప్తూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాం. అలాగే ఇవాళ ఏలూరులో వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి హామీ ఇవ్వడం జరిగింది. దాని గురించి ఫస్ట్ స్టెప్ వేయడం జరిగింది, మొదటి అడుగు వేయడం జరిగింది. అలాగే
ఓ దోశ.
రహదారుల సమస్యల గురించి మాట్లాడడం జరిగింది.
ఎలా
అలాగే ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే స్టేషన్ దగ్గర ఆగిపోయి ఉంది, దాని గురించి కూడా రివ్యూ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అన్ని కూడా పాజిటివ్ గా మంత్రి కూడా పాజిటివ్ గా చెప్పడం జరిగింది, అన్ని చేస్తామని పాజిటివ్ గా చెప్పడం జరిగింది. అలాగే యువతకి కూడా ఈసారి పెద్దపీట వేస్తామని చెప్పాం. ఈసారి వచ్చే సెప్టెంబర్ నుంచి ప్రతి వారం అవన్నీ కూడా సాల్వ్ చేస్తామని నేను అందరికీ చెప్తున్నాను. అలాగే తాగునీరు సమస్య ఉంది, మన పార్లమెంట్ అంతా కూడా తాగునీరు సమస్య ఉంది. దీని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారితో డిస్కషన్ చేయడం జరిగింది.
తెలంగాణలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు, ఇంటికి కుళాయి ఉంది, ప్రతి ఇంటికి కుళాయి ప్రోగ్రామ్ చేస్తున్నారు. అదే ప్రోగ్రామ్ మనం కూడా ఇక్కడ చేస్తామని చెప్పారు. సారు పాజిటివ్ గా మాట్లాడడం జరిగింది. ఆ రకంగా ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని తీర్చడానికి అన్ని కూడా ఇది చేస్తున్నాం. ఏలూరు ప్రజలందరికీ చెప్తున్నా, మీరు నా ముందు పెట్టుకోండి ఆశ ఎప్పుడు కూడా వృధా చేయను. 100% ఈ 5 ఏళ్లలో ఎంత డెవలప్ చేస్తాం.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలంలోని ఇటీవల కురిసిన వర్షాలకి ధర్మాజిగూడెం గ్రామం ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలోని రహదారిపై పెద్ద పెద్ద గుంతలు పడి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2009 సంవత్సరం నుంచి గుంతలు పడిన ఇప్పటి వరకు సరైన చర్యలు చేపట్టక పెద్ద పెద్ద గుంతలుగా ఏర్పడి ప్రయాణికులు ప్రయాణం చేయాలంటేనే నరకంగా మారింది. చింతలపూడి నుంచి ఏలూరు వెళ్లే ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే సొంత నిధులతో అప్పటికప్పుడు మరమ్మతు పనులు చేయించారు. ఉదయం ఎమ్మెల్యేకి కళాశాల అధ్యాపకులు కూడా రహదారి విషయం తెలియజేశారు. మరమ్మతులు చూసిన కళాశాల యాజమాన్యం, గ్రామస్తులు, ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు.
చూస్తే మరి గుంతలు పెద్ద పెద్ద ఉన్నాయి. చాలా మంది పడిపోవడం చూశాను. లేడీస్, పిల్లలు, పెద్దలు అందరూ పడిపోతున్నారు. నేచర్లో కూడా చాలా పెద్దవి ఉన్నాయి. సో ఇది చూసినప్పుడు అనిపించింది, అరే ఇలాంటివి మనం చేయకపోతే కనీసము మన ప్రజలకు ఎటువంటి మనం మెసేజ్ ఇస్తున్నాము అనిపించి PPP మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో కొంతమంది కాంట్రాక్టర్స్ వాలంటీర్లు వచ్చి మరి వారు ఈ రోజున ఈ సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా వారికి thanks చెప్తున్నాను. అలాగే లోకల్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి వాళ్ళ ఇంట్లో పనిలాగా చేపిస్తున్నారు, చూసుకుంటున్నారు. సో తప్పకుండా ఏంటంటే మేము ఏదైతే చెప్పామో చేస్తామో. తప్పకుండా చింతలపూడి ప్రజల సంక్షేమం, అభివృద్ధి మేము ఎల్లవేళలా కృషి చేసి ఆదర్శవంతమైన నియోజకవర్గం చేయడం మాకు లక్ష్యం. గతంలో వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా పెట్టలేదు. వారికి లేదు, ఏదైనా కూడా బటన్ నొక్కి ప్రభుత్వం తప్పించి ఏం లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ల్యాండ్ స్లైడ్ విక్టరీ మరి ఇండియాకి ఇచ్చింది. ఆ నమ్మకంతో ఏ ప్రజమాది పెట్టారో అది తప్పకుండా మేము నమ్ము చేయకుండా ప్రతి పని, ప్రతి సంక్షేమం 100% యాక్టివేషన్ చేస్తాం.
ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరం పట్టిసీమలో గల శ్రీ రామకృష్ణ గీతమాశ్రమ నిర్వాహకురాలైన నందుల స్వరాజ్యలక్ష్మి తన స్థలాన్ని కొంతమంది ఆక్రమించారని, వాళ్ళపైన తగిన చర్యలు తీసుకొని తన స్థలాన్ని తనకిప్పించాలని సిటీ న్యూస్ తో ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయంలో స్వరాజ్యలక్ష్మి గతంలో కలెక్టర్ వద్దకు కూడా వెళ్లటం జరిగిందని, కలెక్టర్ ఆదేశాలతో ఆశ్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ మధ్య కాలంలో భూమి రేట్లు పెరగడంతో కొంతమంది వ్యక్తులు ఈ స్థలం మాదంటే మాదంటూ ఆమె వెళ్లటానికి కానీ ఇతర వాహనాలు లోపలికి రావటానికి కానీ దారి లేకుండా చేశారని ఆమె వాపోతుంది. స్వరాజ్యలక్ష్మి మాట్లాడుతూ తనకు పూర్తిగా దారి తనకు కావాలని, ప్రభుత్వం వారు కల్పించుకొని తనకు దారి స్థలాన్ని ఇప్పించాలని కోరుతుంది.
సంగీత కళాశాల కట్టాలి, యోగా పాఠశాల పెట్టాలని ఎన్నో ఆలోచన పెట్టుకుంటున్నామండి. మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ మందులు ఇస్తున్నారు.
నన్ను చంపేస్తానని, మేము చంపేస్తాను, వెళ్ళిపో, మా ఈ స్థలాలు మేము అమ్ముకుంటే మాకు అంటే రేట్లు పెరిగినాయి కదండి. అప్పుడు అన్ని గోతులే కదండి, నేను వచ్చేది అన్ని పాములు పుట్టలు ఇవన్నీ
అవునవునవును అవును.
అని అంటే అప్పుడు ఒక కలెక్టర్ పెట్టామండి. పెడితే ఆయన ఏమన్నారంటే, అమ్మ అది గవర్నమెంట్ ల్యాండ్, అది గ్రామకంఠం, అది అందులో పలానా నెంబర్లో మీ ఆశ్రమం ఉంది, మేమేం అనలేదు కదమ్మా, హాయిగా మీరు వెళ్ళి రన్ చేసుకోండి, ఎప్పుడన్నా మీకు ఏదైనా గొడవ వస్తే మాకు రిపోర్ట్ పెట్టండి అని అప్పుడు పంప ఎంఆర్ఓ గారు కాగితం రాసిచ్చి ముద్ర వేసి పంపారండి. ఆయన వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళు గొడవ పెట్టారు కానీ తర్వాత ఏ గొడవ లేదండి. ఇంకా ఈ మధ్యన మళ్ళీ నేను అదిగో అతను రత్నాజీ అతను మారే స్థలం అనేసి కాగితాలు ఉన్నాయి మాకు. మాదని వాళ్ళు అంటున్నారండి. మధ్యన నన్ను ఇబ్బంది పెట్టి చుట్టూ కంచెలు వేసేసారు. నేను ఎలాగెళ్ళనండి బయటికి? బయట భక్తులు ఎలాగొస్తారు అసలు? ఇదేదో ప్రభుత్వం వాళ్ళు తేల్చుకోవాలండి. ఇది తేల్చకపోతే కుదరదండి ఈసారి. అస్తమాను 10 ఏళ్ళ బట్టి నన్ను తినేస్తున్నారండి, నా బుర్ర తినేస్తున్నారు. మాదో మాదో మా స్థలం మా స్థలాలని. గవర్నమెంట్ ఏమో నాకు సర్టిఫికేట్ ఇచ్చారండి కలెక్టర్ గారి దగ్గర నుంచి. మాదమ్మ గవర్నమెంట్ ల్యాండ్ అది, మీకేం భయం లేదు, మీరు ఆశ్రమం నడుపుకోండి దర్జా, కానీ ఎవరన్నా మీ మీదకి వస్తే రిపోర్ట్ పెట్టండి మాకు అని చెప్పి కాగితం రాసి ఇచ్చారండి మాకు. సర్టిఫికేట్ ఇచ్చారండి మాకు. అప్పటి నుంచి గొడవ లేదు. మళ్ళీ ఇదిగో ఈ మధ్యన గేట్ అది కట్టేశారండి. ఆడేమో అమ్ముకు తెగేశాడు. రత్నాజీ అన్నవాడు ఆ మొక్క అమ్మేసుకున్నాడు, ఆ మూల అతను అమ్మేసుకున్నాడు, ఎవరో అతను కొనేసుకున్నాడు. ఆ కొనేసుకున్న అతను అటు కట్టేశాడు, వీళ్ళు ఇటు కట్టేశారు. ఇక మేము ఎలాగెళ్ళమండి బయటికి? ఇది ధర్మమేనండి, ప్రభుత్వం ఆలోచించాలండి ఈ విషయం మాత్రం ఖచ్చితంగా.
ఇటుపక్క ఎవరు కట్టారమ్మా?
అమ్మా
ఇటుపక్క ఎవరు కట్టారు?
మాదేపల్లి ఆబు అన్న అబ్బాయి కట్టేశాడండి. ఇది రైతు భరోసా కేంద్రం అండి, అది పునాదులు ఉన్నాయి కదా, అది కూడా మొత్తం కట్టేశారండి. అది కూడా కట్టేశారు మొత్తం. అటు రైతు భరోసా కేంద్రం కట్టలేదు, గవర్నమెంట్ అలాగే ఊరుకుంది అప్పటి నుంచి. ఏం చేస్తున్నారండి గవర్నమెంట్ అసలు? ఎందుకు పూసుకోవట్లేదు అసలు? ధర్మం ఎక్కడుందండి? ధర్మం ధర్మం అంటే ఇప్పుడు ధర్మాలు ఎక్కడ ఉన్నాయమ్మా అంటారు. ధర్మం లేకపోతే ఎందుకంటే ఆశ్రమాలు ఎందుకంటే ఇంకా ధర్మం న్యాయం ధర్మం నీతి లేకపోతే ఆశ్రమాలు ఎందుకు? 10 మందికి మార్గదర్శులు అవ్వాలనే కదా ఆశ్రమాలు పెట్టుకుంటాం. అధర్మంగా చేయటానిక? పోనీ నేను ఎవరినన్నా ఎప్పుడన్నా ఒక పైసా అడిగానా, ఒక రూపాయి అడిగానా, ఒక బియ్యపు గింజ అడిగానా? పోనీ అసలు ఊళ్ళోకి వెళ్తానా నేను ఏమన్నాని? నా పని ఏదో, నా దేవుడేదో, నా సేవ ఏదో అంతవరకే. భక్తులు వస్తే ఆదరించుకుంటాం. కుల మత భేదాలు లేవండి మా ఆశ్రమానికి. ఏ కులాల పేరు చెప్పి హింసిస్తున్నారండి అబ్బాయిని, ఎంత తప్పండి అది. అది గురుబిడ్డ కాబట్టి అలా ఓర్చుకుంటున్నాడు. అదే ఎవరన్నా అయితే కాగితం పెడితే ఏమవుతారండి?
ఆ మాత్రం తెలియట్లేదా? ఇన్ని తెలిసిన వాళ్ళకి అది తెలియదా? గవర్నమెంట్ ఏమైనా ప్రభుత్వం ఈసారి పూనుకొని ఇది మాకు ఖచ్చితంగా ఇది ఆశ్రమం గవర్నమెంట్ ల్యాండ్ అని మాకు పట్టా ఇవ్వాలండి, కాగితం ఇవ్వాలి, మాకు దారి చూపెట్టాలండి. మాకు టాటర్ వచ్చి సామాన్లు, గీతా జయంతికి ఎంత సామాను వస్తుందండి, ఆ టాటర్ అన్నీ రావద్దు. మెడికల్ క్యాంప్ వాళ్ళు వస్తే మరి వాళ్ళ కారు అది రావద్దా లోపలికి? అందులో పోలియో, ఒక ఆవిడకి పోలియో, ఆవిడ నడవలేరు, కారు రాకపోతే ఆవిడ ఎలా నడుస్తారో ముళ్ళల్లోని? ఎందుకు ఇలా జాప్యం చేస్తున్నారు గవర్నమెంట్ అసలు? నాకు అర్థం కావట్లేదండి ఎంత ఆలోచించినాను అసలు. ఇందులో నన్ను చంపేస్తున్నారండి మధ్యన, నాకా వయసు అయిపోయింది.
ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని పోలవరంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పోలవరం ఎంపీపీ వెంకరెడ్డి మాట్లాడారు. కార్యకర్తలు కానీ నాయకులు కానీ అధైర్యపడవలసిన అవసరం లేదని తెలిపారు. 2029లో మన ప్రభుత్వమే వస్తుందని, 175కి 175 సీట్లు వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో convener Bugga Murali, vice president Korasiti Srinivasu, society president Apparao, యువ నాయకుడు Shyam, Siddham Venkataratnam, Gonthu Venu, Pulaparthi Dharmaraju, Kondala Dadulu, MPTC Dhanalakshmi, town president Dasari Rani, cooption member Sheikh Chanu, పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈరోజు మన ఇక్కడ మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఓటర్సు అందరం కూడా వచ్చి ఈరోజు ఇక్కడ అంత ఘనంగా రాజశేఖర రెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు మనకి ఎలక్షన్ అయిన తర్వాత మనం అందరం కలిసి కలవటానికి ఇదే మార్గం, ఇదే ఫస్ట్ టైం అయింది. అంచేత ఇప్పటి వరకు మనం అందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం కానీ ఇంకోటి కానీ ఏం జరగలేదు. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో ఎవ్వరూ కూడా అధైర్యపడవద్దు, ఎవరిని లెక్క చేయొద్దు. అలాగని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎదటోళ్ళతో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మనం అయితే ఎవరికి జడక్కర్లేదు, వాళ్ళు ఏదైనా తిరగబడి వచ్చారే మనం ఊరుకోని అవసరం లేదు. అందుచేత మీరందరూ కూడా చక్కగా ఇదే స్ఫూర్తితో మనం చేసేది ఏమీ లేదు, మనం చేసాం, ఎంత చేసామో ఏం చేసామో అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టుగా 40% ఓటు బ్యాంక్ ఉంది. ఈ ఉన్న 20% ఓటు బ్యాంక్ అయినా మారలేదు. ప్రభుత్వ అధికారులు 100% ఈ ప్రభుత్వ అధికారులు ఓడించారు. ఎందుచేతనంటే వాళ్ళకి రావాల్సిన ఎలివెన్స్లో ఇంకోటో ఎలివెన్స్ ఇంకేయో రావాల్సింది రాలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా వాళ్ళు పెట్టుకున్నారు తప్ప ప్రజల్లో మనం ట్యాంపరింగ్ కూడా జరిగిందనేది 100% తెలుస్తుంది.
ఈ ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల దానివల్ల మనం ఓడాం తప్ప ప్రజల్లో మనకి ఎక్కడా కూడా లోటు లేదు. ప్రజలు మనకి అన్యాయం చేయలేదు, 100% మనకి ప్రజలు న్యాయమే చేశారు. అయినప్పటికీ వీళ్ళు ఎందరూ తలకిందులు తప్పు చేసిన 40% ఓటు బ్యాంక్ మనకు వచ్చింది. అందుచేత మనం కూడా నిలబడే ఉన్నాం, నిలబడే ఉంటాం. మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దు. అధైర్యపడకుండా మీరందరూ అలా ఉండండి. మీకు ఇక్కడ ఈ మండలంలో, నా మండలంలో, పోలవరం మండలంలో మీకు ఏ ఒక్క కష్టాలు నష్టాలు వచ్చినా మేమున్నాం. మండల కన్వీనర్ ఉన్నాడు, నాయకులు ఉన్నారు, నాయకురాళ్ళు ఉన్నారు. అందరూ కూడా ఏకదాటిగా ఎవరికి అన్యాయం జరిగినా ముందుండండి. పోలవరం ప్రజలందరికీ ఇక్కడ ఉండాలి. అందుచేత మీరు అధైర్యపడద్దు. ఎవరు వచ్చినా మీరు తప్పులు చేయకండి. మీరు తప్పులు చేయకుండా ఉంటే, మనం తప్పు చేయకుండా ఉంటే, ఎదటోడు తప్పు చేస్తే ఎదటోడిని ఎలా బుద్ధి చెప్పాలో మనకు తెలుసు. అందుచేత మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఇదే స్ఫూర్తితో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి రాబోయే 4 సంవత్సరాలు వద్దో, 5 సంవత్సరాలు వద్దో, లేదా మధ్యలోనే వచ్చేద్దాము, ఎవడు చెప్పలేని పరిస్థితి. అంచేత పోరాటానికి మనం అంతా కూడా సిద్ధం. సిద్ధం అనే సభను మన బళ్ళ మీద ఇంకా ఉంది. ఎమ్మెల్యే గారి తాలూకా అని ఒకటి అంటున్నాడు. మేము జగన్ గారి తాలూకా, మేము అందరం పిఠాపురం అవి మనకు వద్దులే, పిఠాపురం వద్దు, పెద్దాపురం వద్దు, మేము జగన్ గారి తాలూకా. మోటార్ సైకిల్ మీద ఎమ్మెల్యే గారి తాలూకా, ఎంపీ గారి తాలూకా అని చెప్పేసి చెప్పుకున్నారు. అవి మనకు వద్దు, మనం జగన్ గారి తాలూకే. మనం అందరం కూడా జగన్ గారినే రాబోయే రోజుల్లో జగన్.